నిన్నటి రోజు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు సత్యసాయి జిల్లా పర్యటన జరిగింది. ఒక వ్యక్తి మరణించాడు అని ఆ వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన సమయంలో రకరకాల ఒక ఛానల్ పెడితే ఆయన పర్యటన కూడా వివాదాస్పదమైంది. ఒక్కొక్క ఛానల్లో ఒక రకం వస్తుంది. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అది ప్రజలు ఆలోచన చేస్తారు, అది వదిలేద్దాము. ముఖ్యంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సింది పోలీస్ వ్యవస్థ. ప్రజలందరూ స్వేచ్ఛగా ఎవరి కార్యక్రమాలు ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలంటే పోలీసు వ్యవస్థ పకడ్బందీగా పనిచేయాలి. అటువంటి వ్యవస్థ మీద నిన్న దాడి జరిగినట్టు ఆయన మాటలు వింటే పోలీసు వ్యవస్థ మీద దాడి చేసినట్లుంది. పోలీసులని <clears throat> బట్టలు కూడా తీసి కొడతాను ఈ విధంగా అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడవలసిన మాటలు కాదవి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో నువ్వు మరీ బయటికి రావాలంటే కూడా అదే పోలీసు వ్యవస్థ నీకు భద్రత కల్పించాల్సి వస్తుంది. అటువంటి వ్యవస్థ మీద <clears throat> నైతిక స్థైర్యం దెబ్బతినేలా మాట్లాడము ఎంతవరకు సబబు నువ్వు ఆలోచించాలా? ముఖ్యంగా ఎందుకంటే మీలాంటి వాళ్ళు మాట్లాడే సమయము నీలాంటి వాళ్ళే మాట్లాడుతుంటే నీ కింది ప్రజలు పోలీసుల్ని డిపార్ట్మెంట్ని ఏ విధంగా మర్యాదిస్తారో ఒక పరి ఆలోచన చేయాలి. ఎందుకంటే పోలీసు వ్యవస్థ అందరూ అది సక్రమంగా పనిచేస్తేనే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండేది, ప్రజలు స్వేచ్ఛగా జీవించేది. పోలీసుల్లో కొంతమంది అవినీతి పరులు ఉన్నారు. అదేవిధంగా రాజకీయ పార్టీలకు చెప్పు చేతుల్లో మెలిగే వాళ్ళు కూడా ఉన్నారు. నేను మాకు తెలిసి అయినా ఉన్నారు, కొంతమంది ఉన్నారు. కానీ ఎక్కువ శాతం మంది నీతి నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ నైతిక స్థైర్యం దెబ్బతినే విధంగా నువ్వు మాట్లాడడం చాలా తప్పు. నీకు రాబోయే రోజుల్లో నేను నిన్ననే కొన్ని ఛానల్ కూడా చూశాను. ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన హై ఆఫీసర్స్ కూడా స్పందించి ఇటువంటివి మాట్లాడకుండా జాగ్రత్తగా ఉండాలని, జగన్మోహన్ రెడ్డికి హితవు పలకాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు singam.somashekar reddy, Bharatiya Janata party Kisan Morcha రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.